ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Ganesh Creations ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Anupama. ఇక 12వ అధ్యాయము Dwadasi ప్రశంస. చిలుకు Dwadasi, అలాగే Dwadasi తులసి మాత కళ్యాణము ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. తులసి చెట్టుకి ఉసిరి కొమ్మకు ఇలా వివాహం చేసేటటువంటి ఒక ఆనవాయితీ ఒకటి ఉంది. మహారాజా కార్తీక మాసము ఈ ద్వాదశ ప్రశంస గురించి ఈరోజు కథ. మహారాజా కార్తీక మాసమున కార్తీక సోమవారము కార్తీక Dwadasi వ్రతము గురించి సాలగ్రామము మహిమల గురించి వివరించేతను శ్రద్ధగా ఆలకింపుమని వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. కార్తీక సోమవారం నాడు ఉదయంనే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానము చేసి ఆచమనము చేయవలెను. తరువాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతా ఈ ఉపవాసం ఉండి సాయంకాలము శివాలయం గాని వైష్ణాలయం నందు గాని వెళ్ళి శివదేవుని గాని విష్ణువుని గాని పూజించి నక్షత్ర దర్శనం చేసి ఇక పిమ్మట భుజించవలెను. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి సకల సంపదలు అష్టైశ్వర్యాలు ధర్మ మార్గంలో వస్తూ ఉంటాయి. భగవంతుని నమ్మితే అన్ని ధర్మంగానే వస్తూ ఉంటాయి. అలాగే మరణానంతరము మోక్షం కూడా పొందుదురు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతము ఎవరైతే ఆచరిస్తారో 100 రెట్లు ఫలితము కలుగుతూ ఉంటుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసం ఉండి ఆ రాత్రంతా కూడా వైష్ణాలయం నందు గాని శివాలయం నందు గాని శ్రీహరిని గాని శివుణ్ణి కానీ మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపం చేసి ఇక ఆ మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన ఎడల కోటి యజ్ఞములు చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితము కలుగుతుంది. శ్రీమన్నారాయణ మంత్రము అంత శక్తివంతమైనది. నెల రోజులు కూడా వ్రతం ప్రారంభించే ముందు రోజు, ఆ ప్రారంభించే రోజు సంకల్పం చెప్పుకుంటాము. కార్తీక దామోదరుడికి ఏ విఘ్నాలు లేకుండా నెల రోజుల వ్రతాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయించు, నాతో ఆ భారం నీ మీద వేస్తున్నాను అని సంకల్పం చెప్పుకొని ప్రారంభిస్తారు. ఎవరైతే బ్రాహ్మణ సమారాధన చేస్తారో ఇక వారికి కోటి యజ్ఞములు చేసినంత ఫలితము కలుగుతుంది. ఈ విధంగా చేసిన వారలకు సూర్యగ్రహణ సమయంలో గంగా నదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానము చేస్తే ఎంత ఫలితం ఉంటుందో ఇక అంత ఫలితము కూడా ఉంటుంది. ఇక దానికంటే కూడా అధికంగా ఫలమును కలుగును. శుద్ధ ఏకాదశి రోజు, ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు స్వామి నిద్రలోకి ఉపక్రమిస్తాడు. ఈ 4 నెలల సమయం అంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఆ నిద్ర నుంచి మేల్కొంటాడు కాబట్టి స్వామి ఈ 4 నెలలు కూడా చాతుర్మాస్య దీక్షలు అని మరి చేస్తూ ఉంటారు. శ్రీమన్నారాయణుడు శేషపాన్పు నుండి లేచును గనుక ఇక కార్తీక శుద్ధ Dwadasi వ్రతము మరి విష్ణువు నాకు చాలా ప్రీతికరమైనది, ఇష్టమైనది. కాబట్టి ఆ రోజున శ్రీమంతులు ఎవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులను తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానం ఇవ్వగలిగితే ఇక ఆ ఆవు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు కూడా ఇంద్రలోకములో స్వర్గ సుఖములు కూడా స్వర్గ సుఖము లందుదురు. కార్తీక మాసమందు వస్త్రదానం చేసిన గొప్ప ఫలము కలుగును. వస్త్రదానం చేసినను గొప్ప ఫలము కలుగుతుంది. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజు, కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపముంచిన వారికి పూర్వజన్మమందు చేసినటువంటి సకల పాపములు కూడా హరించుకుపోతాయి. ద్వాదశి నాడు యజ్ఞోపవీతముతో దక్షిణతో బ్రాహ్మణునకు దానమిచ్చిన వారు ఇహపర సుఖములు పొందగలుగుతారు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టు గాని సాలగ్రామము గాని ఒక బ్రాహ్మణునకు దానమిచ్చిన ఎడల 4 సముద్రాల మధ్య భూమిని దానం చేసినంత ఫలం కలుగుతుంది. దీనికి ఒక ఉదాహరణము ఒక కథ గలదు, శ్రద్ధగా ఆలకింపము. సాలగ్రామ దాన మహిమ. సాలగ్రామాన్ని దానం చేస్తే ఏ విధంగా మరి ఫలితం కలుగుతుందో ఆ కథ ఈరోజు 12వ అధ్యాయంలో ద్వాదశి ప్రశంస. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమందలి ఒకానొక పల్లెయందు వైశ్యుడు నివసించుచుండెను. ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను మిగుల దురాశాపరుడై ఇక నిత్యము ధనమును కూడబెట్టుచు తాను అనుభవించక ఇతరులకు పెట్టక దాన ధర్మములు చేయక అన్నదానము చేయక ఏ దానము చేయక ఇక ఎల్లప్పుడూ కూడా పరనిందలతోటి పరనిందాపరుడై ఎప్పుడూ అందరినీ తిడుతూ తానే గొప్ప శ్రీమంతుడిగా విర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపకారమైనను చేయక పరుల ద్రవ్యమును ఎటుల అపహరింతుమా అని చెప్పి ఎప్పుడు కూడా పరుల సొమ్మును ఎటుల అపహరింతునా అని తలంపుతో కుత్సిత బుద్ధి కలిగి కాలము గడుపుతూ ఉన్నాడు. ఇలా కుంచిత స్వభావంతో ఈ వైశ్యుడు బ్రాహ్మణుడు. అతడొకనాడు తన గ్రామమునకు సమీపంలో ఉన్నటువంటి పల్లెలో నివసించుచున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్నటువంటి ధనమును ఎక్కువ వడ్డీకి, హెచ్చు వడ్డీకి, పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చి ఇక మరికొంత కాలమునకు తన సొమ్ము తనకివ్వమని అడుగగా ఆ విప్రుడు, అయ్యా, తమకియ్యవలసిన ధనము ఒక్క నెల రోజుల గడువులో ఇవ్వగలను, మీ రుణముంచుకోను, ఈ జన్మలో తీర్చని ఎడల మరుజన్మలో అయినా మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణము తీర్చుకోగలను అని సవినయముగా వేడుకొనెను. ఆ మాటలకు కోమటి చాలా మండిపడి, అట్లు వీలు లేదు, నా సొమ్ము నాకిప్పుడే ఇయ్యవలెనని, లేని ఎడల నీ కంఠమును నరికివేయుదునని ఆదేశించాడట ఆ వైశ్యుడు మూర్ఖుడు. కాబట్టి వెంటనే ఆ బ్రాహ్మణుడు ఆవేశం కొలది వెనక ముందు ఆలోచించగా, ధర్మాధర్మాలు విచక్షణ లేకుండా ఆలోచించక తన మొలనున్న కత్తితో ఆ బ్రాహ్మణుని కత్తుకను కోసివేశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని ఇక చనిపోయాను. గిలగిలా తన్నుకొని చనిపోయాడట. ఇక అప్పు తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు ఈయన మూర్ఖత్వపు చర్యతోటి, మూర్ఖత్వము ఎంతటికి దారి తీసింది చూడండి. ఇక ఆ కోమటి భయపడి అక్కడనే ఉన్నచో రాజభటులు వచ్చి తనను పట్టుకొందరు అని భయపడి ఆ వైశ్యునకు బ్రహ్మహత్య పాతకము ఆవహించిందట. ఇక ఆ రోజు నుంచి కూడా తన పల్లెకు పారిపోయాడట. రాజభటులు వచ్చి శిక్షిస్తారేమో, పట్టుకుంటారేమో, అక్కడి నుంచి పారిపోయాడు. మరి హత్య చేశాడు కదా, బ్రాహ్మణ హత్య పాతకము మామూలుది కాదు. అప్పటి నుంచి కూడా అతన్ని వెంటాడుతూ ఉంది. బ్రాహ్మణ హత్య మహాపాపం గనుక అప్పటి నుంచి కూడా వైశ్యునకు బ్రహ్మహత్య పాపము ఆవహించి ఇక కుష్టు వ్యాధి కలిగి నానా బాధలు పడుచు కొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి ఏం పుణ్యం చేశాడని శివదూతలు విష్ణుదూతలు రావడానికి కాబట్టి యమదూతలు వచ్చి అతనిని తీసుకొని పోయి రౌరవాది నరకముల కూపముల పడవేసిరి. ఇక వెంటనే ఆ వైశ్యునకు ఒక కుమారుడు ఉండేవాడట. అతని పేరు ధర్మవీరుడు. ధర్మవీరుడు పేరుకు తగ్గట్టే చాలా ధర్మాత్ముడు. తండ్రి సంపాదించిన ధనమును, కూడబెట్టినటువంటి ధనాన్ని, వడ్డీలతో పెంచినటువంటి ధనాన్ని దాన ధర్మములు చేయుచు పుణ్యకార్యములను ఆచరించుచు, నీడ కొరకై చెట్లను నాటించుచు, నూతులు చెరువులు త్రవ్వించుచు, సకల జనులను సంతోషపెట్టుచు ఇక అందరి నోట మంచివాడు అనేటటువంటి మంచి కీర్తిని సంపాదించెను ధర్మవీరుడు. ఈ చనిపోయిన వైశ్యుని ఎవరైతే బాగా గర్వంతో విర్రవీగాడో అతని కుమారుడు అనమాట ధర్మవీరుడు. ఇటునుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారియగు నారదుల వారు యమలోకమును దర్శించి భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్య పాద్యాదులు విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనం లభించింది. నేను ధన్యుడను, నా జన్మ తరించింది మీ రాక వల్ల. నా ఇల్లు పావనమైంది మీ అడుగు మరి మా ఇంట్లో పెట్టడం వల్ల నా ఇల్లు పావనమైంది. శక్తి కొలది నేను చేయు సత్కారములను స్వీకరించండి. ఇక తమరు వచ్చిన కార్యమును విశదీకరింపుడు తెలియజేయండి అని సవినయుడై ఇక వేడుకొనెను. అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకొక హితవచనము హితవు చెప్పదలచి వచ్చి తిని. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి అంటే మహాప్రీతికరమైనది కాబట్టి ఆ దినమున ఆ రోజున స్నాన దాన జపాదులు ఏవి చేసినను అత్యంత పుణ్యఫలము కలుగుతాయి. కాబట్టి నాలుగు జాతులలో ఏ జాతి వారైనా, స్త్రీ అయినా పురుషుడైనా, ఏ వర్ణం వారైనా కూడా, చోరుడైనా జారుడైనా, ఏ పతివ్రత అయినా వ్యభిచారి అయినా ఎవరైనా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసం ఉండి ఇక సాలగ్రామ దానము చేసిన ఎడల వెనుకటి జన్మలందు ఈ జన్మమందు చేసిన పాపములన్నీ కూడా పటాపంచలైపోతాయి. నీ తండ్రి యమలోకంలో మహానరక బాధలు అనుభవిస్తూ ఉన్నాడు. అతనిని ఉద్ధరించటానికై నీవు సాలగ్రామ దానము చేయక తప్పదు. కాబట్టి అట్లు చేసి నీ తండ్రి రుణము నీవు తీర్చుకొనవలెను అని చెప్పెను. అంతటా ధర్మవీరుడు, నారద, నారద మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము, వస్త్రదానము, అన్నదానము ఇలాంటివన్నీ మహాదానములు ఇదివరకే చేసి ఉంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలగనప్పుడు ఈ సాలగ్రామ దానము చేసినంత మాత్రాన ఆయన ఎట్లు ఉద్ధరింపబడును అని సంశయము కలుగుచున్నది. దీని వలన ఆకలి గొన్నవాని ఆకలి తీరునా, దాహం గొన్నవారి దాహం తీరునా? ఆకలి ఉన్నవారికి ఆకలి తీరుతుందా? దాహంగా ఉన్నవారికి దాహం తీరుతుందా? కాక ఎందులకి సాలగ్రామ దానము చేయవలెను? నేను ఈ సాలగ్రామ దానం మాత్రము చేయజాలను, చేయను అని నిష్కర్షగా పలికినట నారదుడితోటి ధర్మవీరుడు. ధర్మవీరుని అవివేకమునకు చాలా విచారించి, ఓ వైశ్యుడా, సాలగ్రామమును శిలా మాత్రముగా మాత్రం ఆలోచించకు, కేవలము శిల అని అనుకోకు. ఇది శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానము చాలా విశిష్టమైనది, ఫలవంతమైనది, చాలా రెట్లు అధిక ఫలము పొందుదురు. ఇలా సాలగ్రామం చేయడం, దానం చేయడం వల్ల నీ తండ్రిని నరక బాధ నుండి విముక్తి నెంచితవేని, అంటే నీ తండ్రిని నరక బాధ నుండి నువ్వు తప్పించాలి అని ఉద్దేశం గనక నీకుంటే ఈ దానము తప్ప మరొక మార్గము లేదు అని ఇక నీవు ఆలోచించుకో, నీవు నిర్ణయించుకో అని చెప్పి నారదుడు అక్కడి నుంచి వెడలిపోయెను. ధర్మవీరుడు ధనబలము కలవాడై ఉండియు దాన సామర్థ్యము కలిగి ఉండియు కూడా సాలగ్రామ దానము చేయలేదు. కొంతకాలమునకు అతడు చనిపోయెను. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టుట చేత మరణానంతరము 7 జన్మల యందు పులి అయి పుట్టి, మరి 3 జన్మల యందు వానరమై పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, ఇక 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, 10 జన్మలు పందిగా జన్మించి ఇక అనేక రకమైనటువంటి కష్ట సుఖాలు అనుభవించాడంట ధర్మవీరుడు. పూర్వజన్మలో మరి తప్పప్పులు కేవలం మనదే కాదు, అటు 7 తరాలు ఇటు 7 తరాలు మన పూర్వీకులు చేసినటువంటి పాపపుణ్యాలు కూడా వారసుల మీద పడుతుంది. కాబట్టి ఇన్ని జన్మలు ఎత్తాడట ధర్మవీరుడు. అట్లు జరిగిన తర్వాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలం రాగానే ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునకిచ్చి పెండ్లి చేశాను. పెండ్లి అయిన కొంతకాలం నాకు ఆమె భర్త చనిపోయాను. చిన్నతనమందే ఆమెకు అష్టకష్టములు అనుభవించినందుకు సంభవించినందులకు తల్లిదండ్రులు చాలా మరి బాధపడుతూ బంధుమిత్రులు చాలా దుఃఖించారు, మరి బాధపడ్డారు. ఈ అగత్యమని, ఏమిటి అమ్మాయి పరిస్థితి అని తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగిన అని దివ్య దృష్టితోటి ఆలోచించి వెంటనే గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానము చేయించి నాకు బాల వైధవ్యానికి కారణమైనటువంటి పూర్వజన్మ పాపము నశించుగాక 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 అని చెప్పించిరి. సాలగ్రామ దాన ఫలము దారబోయించిరి. ఇక పిదప ఆ రోజు కార్తీక సోమవారం మగుట వలన ఆ సాలగ్రామ దాన ఫలము చేత ఇక ఆమె భర్త మరలా పునర్జీవితుడు జీవించెను. ఇక వెంటనే పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి మరణానంతరము స్వర్గమునకు కరిగిరి, అంటే స్వర్గానికి మోక్షానికి వెళ్ళారు. ఇక మరికొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారునిగా పుట్టి నిత్యము సాలగ్రామ దానము చేయుచు ముక్తి నొందెను. కావున అప్పుడు పెడచవున పెట్టాడు కాబట్టి ధర్మవీరుడు నారదుడి మాటలు అన్ని శక్తి ధనము అంగబలము డబ్బు బలము కూడా ఉండి ఇన్ని జన్మలెత్తి ఇన్ని కష్ట సుఖాలు అనుభవించి కడకు ఒక బ్రాహ్మణుని ఇంట కుమారుడిగా జన్మించి నిత్యము సాలగ్రామ దానము, కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము, ఏకాదశి, పౌర్ణమి, అలాగే పూర్ణోపవాసము, కార్తీక సోమవారాలు ఇవన్నీ కూడా చేస్తూ సాలగ్రామ దానము నిత్యము చేయడం వల్ల సిరి సంపదలు, పుత్ర పౌత్రాదులు, అలాగే మరణానంతరము మోక్షము పొందాడట. అప్పటికి కథ సుఖాంతమైంది. కావున ఓ జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామము దానం చేసిన దానము ఇంతింత అని చెప్పలేము, ఎంతో ఘనమైనది, పుణ్యమైనది, ఎన్నో రెట్లు అధికమైనది ఆ ఫలము. కావున నీవును ఆ సాలగ్రామ దానమును చేయుము. ఇదంతా కూడా ద్వాదశాధ్యాయము 12వ రోజు పారాయణము సమాప్తము. ఇక చక్కగా కూడా కార్తీక మాస పుణ్యకాలాన్ని అందరూ కూడా మరి సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ స్నానము, దీపము, జపము, యజ్ఞము, వనభోజనము, దీపదానము, అలాగే బ్రాహ్మణ సమారాధన ఇవన్నీ కూడా మీ శక్తి కొలది చేయండి. దీపాలకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే ద్వాదశి ఉపవాసము ఇవన్నీ కూడా ఉంటుంది కాబట్టి ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి మీ మీ శక్తి కొలది కార్తీక సోమవారాలు అవన్నీ కూడా పుణ్యప్రదమైనటువంటి కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ, పుణ్యాన్ని సంపాదించుకోవాలని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి.